ప్రజల కష్టాలు తీర్చడానికి వైసిపి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని వైసిపి తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. పథకాలకు నిధులు విడుదల చేయాలని హైకోర్టు చెప్పడం ప్రతిపక్ష పార్టీలకు చెంపపెట్టు లాంటిదన్నారు. 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే గద్దె ఏం చేయలేదని, తనకు ఒక అవకాశం ఇస్తే 10 రెట్లు అభివృద్ధి చేసి చూపిస్తారని తెలిపారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం 12, 13, 14, 9 డివిజన్లలో తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ రోడ్ షో నిర్వహించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ 4 డివిజన్ల పరిధిలో రోడ్ షో చేశాం. ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని తెలిపారు. ప్రతి ఇంటికి 5 సార్లు వెళ్లి జగన్ హయాంలో జరిగిన అభివృద్ధి గురించి వివరించామని తెలియజేశారు. కోట్లాది రూపాయలతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశామన్నారు. ప్రతి డివిజన్లో అభివృద్ధి పనులు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని, అండర్ పాస్ పనులు కూడా ప్రారంభించామని అన్నారు. ప్రజల కష్టాలు తీర్చడానికి వైసిపి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. పథకాలకు నిధులు విడుదల చేయాలని హైకోర్టు చెప్పడం ప్రతిపక్ష పార్టీలకు చెంపపెట్టు లాంటిదని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఈ పని చేశాను అని చెప్పుకోవడానికి ఏమీ లేదని, అసమర్థ ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్ మిగిలిపోయాడని విమర్శించారు.
ఈరోజు స్థానిక శాసనసభ్యులు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న ఒక్కటంటే ఒక్క కార్యక్రమం గారు నేను చేశానని చెప్పుకోవడానికి ఏమీ లేదు. 10 మందికి సంక్షేమ పథకాలు ఇప్పించిన దాఖలాలు లేవు. ఆయన సొంత డివిజన్లోనే నివసిస్తున్న ప్రాంతంలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోలేదు. ఆయన ఇంటి ఎదురుగున్న రోడ్డు వేసింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒక అసమర్థత ఎమ్మెల్యేగా, ఏ పని గారు చేయలేని ఎమ్మెల్యేగా ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది గద్దె రామ్మోహన్ అని చెప్పని ఈరోజు ఆ విషయం మేము చెప్తాం కాదు, పెద్దలు పూజలు కేశినేని నాని గారే ఈరోజు ఆ విషయం చెప్పడం జరిగింది. ఆ విధంగా ఏ కార్యక్రమం గారు చేయకుండా ఎందుకు పనికిరాని ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ 10 సంవత్సరాల నుంచి మన ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉంటూ మనకి తీవ్ర అన్యాయం చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం ప్రజానీకాన్ని, ఈరోజు చేతులెత్తి నమస్కరించి కోరుకునేది ఒకటే, ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ గద్దె రామ్మోహన్కి ఇచ్చారు. మీరు చూశారు, ఏ కార్యక్రమం గారు చేయలేదు, ఏ సంక్షేమ పథకాలు అందించలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. కానీ ఈరోజు కులాలతో, మతాలతో, పార్టీలతో సంబంధం లేకుండా మాకు ఓటేసినా ఓటేయకపోయినా ఎదురుగా వచ్చినా మాకు ఓటేయరని చెప్పి తెలిసినా గారా ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మేమందరం గారు చేస్తాం జరిగింది. మీ బిడ్డగా, మీ మనిషిగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు అబ్బాయిగా, మీ ఇంట్లో మనిషిగా ప్రజానికాన్ని అందరి గారు అండగా ఉంటూ వారికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా గారా తోడుగా ఉంటూ 5 సంవత్సరాలుగా పనిచేశారు. 5.